బాబు తర్వాత ఆయన మధ్యలో లోకేష్ కాకుండా ఆయన అవ్వాలని కోరుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకని బాబు గారి పట్ల విపరీతమైన, ఇప్పుడు దాన్ని ఏమంటారంటే కరెక్ట్గా చెప్పాలంటే తమిళనాడు రాజకీయాల్లో ఎంజీఆర్ గారి వారసురాలు ఎవరైంది?
హ్మ్.
కట్టుకున్న భార్య అవల జయలలిత అయ్యింది.
హ్మ్. హ్మ్. జయలలిత. హ్మ్.
అదేమంటే ఒరిజినల్ రాజకీయ సిద్ధాంతం నేనే అంది.
హ్మ్.
ఎన్టీ రామారావు గారు ఒరిజినల్ వారసుడు ఎవరు అవ్వాలి?
హ్మ్. హ్మ్.
హరికృష్ణ అవ్వాలా లేదా బాలకృష్ణ అవ్వాలా?
హ్మ్. అవును.
పెద్ద ఆయన హరికృష్ణ కాబట్టి ఆయన అవ్వాలి, కొడుకులు.
అదే కొడుకులు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు అవ్వాలి. హ్మ్.
కానీ ఎవరికి వచ్చింది?
అల్లుడయ్యారు.
నేను అసలైనటువంటి వారసుని అని వచ్చారు, నడిచింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళకి కూడా ఆయన పుట్టుక వారసుడు, నేను ఆయన రాజకీయ వారసుడిని, కలిసి పని చేశాం, ఆయనకి నేను ఎంత అపారమైన విలువ ఇచ్చానో తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే సమస్యల పరిష్కారంలో నేను నేర్చుకున్నాను, చంద్రబాబు గారి దగ్గరే నేర్చుకున్నా, బాబు గారి దగ్గరే నేర్చుకున్నా, బాబు గారి నుంచినే తెలుసుకున్నా.
హ్మ్. హ్మ్.
కాబట్టి భవిష్యత్తులో నడిపించేది నేనే అనేటువంటి ఒక సంకేతాన్ని ఇస్తున్నారు.
హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం పార్టీలో మీరు కనుక సోషల్ మీడియాలో చూస్తే వాళ్ళ పోస్టులు బియ్యం గురించిన ఇంకోటి ఇంకోటి అసహనం అక్కడే కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
మనకి దెబ్బేస్తున్నాడు అర్థం కావట్లేదు మన వాళ్ళకి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కానీ ఏం చేయాలి అని వీళ్ళు కూడా అనుకుంటున్నారు అక్కడే. ఆ కామెంట్లు అబ్జర్వ్ చేస్తే నాకు మామూలుగా నేను సాధారణంగా ఫేస్బుక్కి ఎక్కువ టైం స్పెండ్ చేయను, ఎందుకంటే మనకు పొద్దు నుంచి రాత్రి దాకా వీడియోలే ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎప్పుడో వేసే ఆదివారం ఒక గంట గంటన్నర చూస్తా కామెంట్లు.
హ్మ్. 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 అవును. అవును.
మిగతాది రోజు పొద్దున్న నేను ఒక కొటేషన్ పెట్టేసేసి.